ఒకటో అధ్యాయంలో చూసినప్పుడు ఒకటి ఇరవై ఒకటిలో ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలకు వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్ట పెట్టుదురు అన్నాడు. ఇక్కడ కింద యేసు అనే శబ్దానికి ఏమని అర్థం అంటే రక్షకుడు అని అర్థం.
అవును, ఎంత కూర్చో.
అర్థమైందా?
సార్ కూర్చో.
పోయినసారి మనం యేసు ప్రభు దేవుడు అని తెలుసుకున్నాము. ఆయన రక్షిస్తాడు మనల్ని, మన పాపాలని తొలగించి ఏం చేస్తాడు ఆయన? మనల్ని నిత్య వారసత్వమైనటువంటి పరలోక రాజ్యానికి తీసుకు అది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? యేసు అంటే రక్షకుడు. రక్షకుడు ఏం చేస్తాడు?
రక్షిస్తాడు.
రక్షిస్తాడు. ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళు ఏమంటారు? రక్షక భటులు అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే రక్షక భటులు ఏం చేస్తారంటే రక్షిస్తారంటే ఆపదలు ఉండేవారికి నష్టం కట్టం, మనకు ఏదైనా దెబ్బలు తగిన ఆయన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు మనల్ని రక్షిస్తారు అన్నమాట. అది అది ఇక్కడ అది ఈ లోక సంబంధంగా. ఇక్కడ ఈయన పరలోక సంబంధమైనటువంటి రక్షణ అంటే పాపాలు క్షమించేదానికి ఈయన ఒక్కడే ఈ లోకానికి వచ్చి ఆయన శిలువలో చించి రక్తం చేత మన పాపాలు కడిగి, కాబట్టి ఈయనకి రక్షకుడు అని పేరు పెట్టినారు. యేసు అంటే రక్షకుడు అంటే అర్థం అది. రక్షకుడు ఏం చేస్తాడు? రక్షిస్తాడు. కాబట్టి రక్షకుడు ఏం చేస్తాడు? రక్షణ కలుగ చేస్తాడు. రక్షణ అంటే ఏంది? రక్షణ అంటే ఏంది? ఇప్పుడు మనం బస్సులో ప్రయాణం చేస్తాము, టికెట్ ఏదో కొను తీసుకుంటేనే మనం బస్సులో పోగలం, లేకపోతే దించేస్తారు, లేకపోతే పైన వేస్తారు.
రక్షణ అంటే
అదో ఆ టికెటే
రక్షణ.
తీసుకునేది, టికెట్ తీసుకుంటే నువ్వు పోతూ ఉంటావు, నీకేం అభ్యంతరం ఉండదు. అదేవిధంగా రక్ష రక్షకుడు రక్షణ ఇచ్చే రక్షకుడు యేసు అనే యేసు ప్రభు నీ హృదయంలో నువ్వు అంగీకరించుకోవాలా. యేసు ప్రభు నీ హృదయంలో ఆయన స్థిరపరచుకోవాలా. యేసే నా రక్షకుడు అని నువ్వేం చేయాలా? నమ్మాలా. అప్పుడే నీకు ఆ నిత్య వారసత్వం. ఇక్కడ ఏమంటారు రోమీయులకి పదో అధ్యాయంలో ఏమంటారంటే, యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో ఉండి ఆయన లేపనని నమ్మి లేపనని నీ హృదయం నందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయమునందు విశ్వాసం కలుగుతుంది, రక్షణ కలుగునట్లు నోటితో చెప్తాడు. యేసు ప్రభు నా దేవుడు అండి, ఆయనే నాకు సర్వము. ఈ లోకానికి వచ్చినాడు ఆయన, ఆయన వచ్చి ఏం చేసినాడు? నన్ను ఆయన యొక్క సిలువలో శ్రమపడి బాధపడి చిందించిన రక్తమే నా పాపాలు కడిగి. ఆయన ఏం చేసినాడు? సమాధి ఆయన చంపేసినారు. మూడు దినాలు సమాధాన సమాధిలో ఉండి లేచి తిరిగి మూడో దినం లేచి పరలోకానికి పోయినాడు. తిరిగి ఆయన రాబోతాడు. ఆయన వచ్చి